Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఇండియా కూటమితో కలిసి సిపిఐ పనిచేస్తుందని, తెలంగాణలో 5 పార్లమెంటు స్థానాలు అడిగామని, కనీసం ఒకటైనా ఇవ్వాలని చర్చ జరుగుతోందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకటరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చాడా వెంకటరెడ్డి మాట్లాడారు. దేశంలో ప్రజాస్వామ్య విలువలు పడిపోతున్నాయి, నియంత్రిత పాలన కొనసాగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. గూండాలు, హంతకులు రాజకీయాల్లోకి రావడం వల్ల రాజకీయ విలువలు పడిపోయాయన్నారు. ఫోన్ ట్రాపింగ్ అనేది దుర్మార్గమైన ప్రక్రియ అని, దానికి ఎవరు బాధ్యులైనా శిక్షకు అర్హులన్నారు.
ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా నియంత్రణ ఉండాలి, నియంత్రితం ఉండాలి. కానీ రెండు సవాళ్ళ మధ్య ఏమిటో చెప్తాం. 72 నుంచి ఎవరైతే ఎమ్మెల్యే దగ్గర, ఎంపీల దగ్గర ఉండి పనిచేసినారో, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకి ఎన్నుకుండి వ్యాపారాలు నడిపించుకుంటున్నారో, వాళ్ళు డైరెక్ట్గా వ్యాపార వర్గాలే ఈ ప్రజాప్రతినిధుల ఎన్నిక వరకు వచ్చారు. ఆ తర్వాత ఎవరెవరైతే గుండాలు, హంతకులు లేదా నేరపూరితులు వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు, లేకుంటే కార్పొరేట్ సంస్థల రాజకీయాలకు వచ్చారు. సగానికి సగం మంది నేరపూరిత చరిత్ర కలిగిన వాళ్ళే ఇవాళ ఎంపీలు, ఎమ్మెల్యేలు నిలబడుతున్నారు. అంటే ఎటువైపు పోతుంది ప్రజాస్వామ్యం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పేర్కొన్నదేమో ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవాళ వామపక్షాలు కూడా బలహీనపడ్డాయి, వాస్తవం. దీనికి కారణం ఏంటంటే అవకాశవాద రాజకీయాలు, అరచేతిలో స్వర్గం, మాటల గారడి. దేశవ్యాప్తంగా కూడా బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు మేము చెప్పడం కాదు, చర్చ ఉంది మేధావులలో అందరిలో కూడా, ప్రజాస్వామ్యం మనుగడకే ప్రశ్నార్థకం, నియంతృత్వానికి సోపానం. సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ డెమోక్రసీ ఈ విధానాలతో మేము వాళ్ళ ఇండియా కూటమిలో ఉండి అక్కడ కూడా కాంగ్రెస్ సరైన గుర్తింపు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక కాజ్ కొరకు ఇవాళ ఒక డేంజరస్, ఒక నియంతృత్వాన్ని, ఒక ఫాసిస్టు, ఒక మతోన్మాదాన్ని దాన్ని దెబ్బతీయాలి కాబట్టి మాకు ఇస్తున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు తీసుకొని అన్నిట్లు ఇచ్చాం. కానీ ఒక్క సీటు ఇచ్చినాం అనేటువంటిది జరుగుతుంది. ఒక్క సీటు గెలిపించినామనేది కాదు, 118 సీట్లలో సిపిఐ ఓట్లేసింది అనే విషయాన్ని కూడా గుర్తించుకుంటే మంచిదని నేను చెప్పదలుచుకున్నాను. అందుకని ఇవాళ మనం పరస్పరం సహకరించుకునే ధోరణిలో పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ సరే అసెంబ్లీ అవసరం ఉంది, కానీ ఈ సమస్యల మీద ముందు సాగుతాం. తర్వాత మేము ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 5 సీట్లలో ఏదో ఒక సీట్ ఇవ్వమని అడిగాం. ఇప్పటివరకు ఇంకా చర్చలైతే సాగలేదు. వేచి చూస్తున్నాం, ఎట్లా ఏంటి పరిస్థితి అనేది ఆలోచిస్తున్నాం. ఉన్నటువంటి పరిస్థితిలో ఇండియా కూటమిలో ఉన్నాం, బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి దానికి కట్టుబడి ఉన్నాం. ఒక సీటు న్యాయంగా సిపిఐకి ఇస్తే మంచిదనేటువంటి అభిప్రాయం ఉన్నది, వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ సీట్లు అడిగారు సార్?
5 సీట్లు పెట్టాం వాళ్ళ ముందు. ఈ ఖమ్మము, నల్లగొండ, భువనగిరి, అలాగే మన ఇది ఇక్కడ పెద్దపల్లి, వరంగల్ ఎస్సీ, పెద్దపల్లి ఎస్ఏ అయితే పెట్టామంటే ఏదైనా ఒక సీటు మనం
మీరు చెప్పిన దానిలో ఖమ్మం తప్ప మిగతా అన్నీ అనౌన్స్ చేశారు.
అదే ఇయ్యదలుచుకుంటే కరీంనగర్ ఇయ్యద్దాన్ని
కరీంనగర్ అడగలేదు.
అది మీరు అడిగారు.
అడుగుడే ఏముంది దాన్ని. ఇప్పుడు ఆ చర్చ జరుగుతున్నది కదా, కరీంనగర్ పెద్దపల్లి ఆడుకున్నది 50 చేసి.
అదే మరి అంత చరిత్ర ఉన్నటువంటి.
ఇప్పుడు చూడు, ఫోన్ ట్యాపింగ్ నువ్వు వేసిన ప్రశ్న మంచిది. ఫోన్ ట్యాపింగ్ చూసుకో, ఎంత దుర్మార్గం అది ఫోన్ ట్యాపింగ్. ఎక్కడైనా ఇంత ఇంత మన 29 రాష్ట్రాల్లో దేశంలో ఫోన్ ట్యాపింగ్ ఇంత దుర్మార్గంగా, ఇంత విచ్చలవిడిగా, ఇంత నగ్నంగా ఇక్కడ ఉందా అండి? ఇక్కడ సాగిందా ఇది? నాకైతే అప్పుడు అందరూ ఎవరైనా నాతో మాట్లాడాలంటే భయపడేది మంత్రులు వాళ్ళు వీళ్ళంతా. అలా నీ ఫోన్ ట్యాపింగ్ డెఫినెట్ అయిపోయింది, నీ ఫోన్లోకి వెళ్ళి మాట్లాడుతూ నువ్వు సిగ్నల్ అట, అప్పుడు సిగ్నల్ పెట్టుకోమన్నారు ఒకరిద్దరు. ఇలా తర్వాత వాట్సాప్ కూడా మంచిది కాదంటాడు. ఇప్పుడు ఈ మధ్య ఏమంటారంటే సిగ్నల్ గిగ్నల్ కాదు, నువ్వు ఒకటి ఐఫోన్ కొనుక్కోవాలన్నా, ఐఫోన్లో అయితే అది ఏదో ఫేస్ టైం అట, అది సెక్యూరిటీ, స్వేచ్ఛ స్వాతంత్రం ఎట్లా హరించబడుతుంది అనే ఫోన్ ట్యాపింగ్ ఒక ఉదాహరణ. ఎట్లా మనుషులు బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది is an example. కానీ రానున్న కాలంలో శిక్ష అనుభవించాల్సిందే. సో మా అందరు దోస్తు అంటే మీ దోస్తు అంటే మీకు తెలియదు కానీ మా
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.